ఒక దశలో పవన్ కళ్యాణ్ కాస్త గమనం మార్చుకున్నట్లు, కాస్త రాజకీయంగా తడబడుతున్నట్లు అనిపించినప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో జనసేన కోసం ప్రాణం పెట్టింది, ప్రాణాలు లెక్క చేయకుండా పనిచేసింది జనసేన కార్యకర్తలే. ఎవరు ఒప్పుకున్నా అవునన్నా కాదన్నా కూడా ఇది వాస్తవం. అలాంటి డెడికేటెడ్ ఉన్నటువంటి క్యాడర్ని జెండా కూలీలు అంటే అవమానించటం సంస్కారమేనా?
నేను కాదు అన్నది జెండా కూలీలు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అవమానం అని మన మాట మాట్లాడారు, చాలా మంచి మాట మాట్లాడారు. తాడేపల్లి గూడెం సభలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? నన్ను కూడా గెలిపించలా జనసేన పార్టీ క్యాడర్, మీరు నన్ను గెలిపించలా, మీరు గెలిపించ నన్ను మీకు ఎలక్షనీరింగ్ చేయడం రాదు, మీరు పనికి రారని ఎవరి ముందు తిట్టారు? ఎక్కడ తిట్టారు ఆయన? తాడేపల్లి గూడెం అంటే గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న దగ్గర, అదే కాపు సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి ఎక్కువ మంది ఉంటారు అక్కడ. జనసేన పార్టీ నాయకులు తిట్టలేదా? జనసేన సైనికులు తిట్టలేదా? ఎక్కడ తిట్టారు? గోదావరి జిల్లాలో జనసేన పార్టీ నాయకులను తిట్టింది పవన్ కళ్యాణ్ గారు. అట్లాగనే ఎవరి ముందో? చంద్రబాబు నాయుడు గారి ముందు తిట్టారు. తిడితే మేము తలలు దించుకున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణులు చప్పట్లు కొట్టారు. కాబట్టి తిట్టింది పవన్ కళ్యాణ్ గారు, అవమానించింది పవన్ కళ్యాణ్ గారు, నింద మోసింది మేము. తాడేపల్లి గూడెం సభలో పవన్ కళ్యాణ్ గారు ఊగిపోయి తిట్టింది జన సైనికుల్ని, నేను కాదు, ఆయనే తిట్టారు. మీకు ఎలక్షనీరింగ్ చేయడం రాదు, మీరు పనికి మాలినోళ్ళు, నన్నే గెలిపించలేకపోయారు అన్నారు. నాయకుడుగా మీరు గెలిపించాలి వాళ్ళని. అలా తిట్టడం ఏంటి? పక్క పార్టీ నేతలు ముందు అవహేళన చేసి అవమానం చేసింది పవన్ కళ్యాణ్ గారే. జన సైనికుల్ని అవమానించింది, నాయకుల్ని అవమానించింది ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారే. ఆ క్షణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పట్లు కొట్టిన మాట వాస్తవం, వాస్తవం, వాస్తవం.